Welcome to artist Padmasali Durgarao channel. Friends, చాలామంది చలానా ఎలా కట్టాలి ఎలా కట్టాలని అడుగుతున్నారు. చాలా సింపుల్. అంటే మీకు ఆఫ్లైన్లో అంటే మీరు బ్యాంక్ వెళ్తే ఇవ్వలేదు అనుకోండి, ఇలా ఈజీగా చేసుకోండి. ఎవరైనా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం చేయాల్సింది ఏంటంటే చలానా ఫామ్ అని మీరు ఆన్లైన్లో టైప్ చేస్తే, లేదంటే చలానా తెలంగాణ అని టైప్ చేసినా కూడా, మీకు ఏ రకంగా టైప్ చేసినా కూడా మనకు ఒక వెబ్సైట్ వస్తుంది. ఆ వెబ్సైట్ లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి కూడా మీరు కట్టుకోవచ్చు. ఈ చలానా ఇది కాదు, మీరు అలా స్క్రోల్ చేసుకుంటూ కిందకి వెళ్ళండి. ఇక్కడ చలానా ఎంట్రీ ఫామ్ అని చూడండి, అది వెబ్సైటు చూడండి. ఇలా మనం ఓపెన్ చేయగానే ఫస్ట్ చలానా ఎంట్రీ ఫామ్ అని వచ్చింది కదా. ఇప్పుడు మీరు ఎక్కడ కడుతున్నారు, అక్కడ మీరు ఏ డిస్టిక్లో కట్టాలనుకుంటున్నారో అక్కడ డిస్టిక్స్ అన్నీ చూపిస్తుంది. ఎగ్జాంపుల్, నేను హైదరాబాద్లో కట్టాలనుకుంటున్నాను. సో హైదరాబాద్ అనేది నేను తీసుకున్నాను. ఇక్కడ సబ్ ట్రెజరీ ఉంది. సబ్ ట్రెజరీ అంటే నేనేం చేశాను, ఎస్బీఐ అని పెట్టుకున్నాను. అంటే ఎస్బీఐకి వెళ్ళి నేను పే చేస్తాను కాబట్టి. తర్వాత ఇక్కడ డీడీఓ కోడ్ అడిగింది. డీడీఓ కోడ్ అనేది మీరు తెలియకపోతే ఒకసారి నోటిఫికేషన్కి వెళ్దాం, ఎందుకంటే మీకు క్లియర్గా మళ్ళీ అది ఎక్కడ ఉందని వెతుక్కునే అవసరం లేకుండా మనం బీఎస్సీ తెలంగాణ వెబ్సైట్ ఉంది కదా, ఆ వెబ్సైట్కి వెళ్ళండి ఒకసారి. లేదంటే ముందే మీరు దాన్ని చూసుకొని ఒక పేపర్ మీద రాసుకొని పెట్టుకుంటే మీకు ఇక్కడ అప్లై చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. చాలామంది ఏంటంటే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఒకసారి నోటిఫికేషన్ వెళ్దాం. నోటిఫికేషన్ ఓపెన్ చేస్తే మనకి ఇక్కడ ఒకసారి నోటిఫికేషన్ ఓపెన్ చేద్దాం. సో నోటిఫికేషన్ ఓపెన్ చేస్తే మనకి ఇక్కడ డీడీఓ కోడ్ అని ఉంది చూడండి, అది ఇక్కడ మనం టైప్ చేయాలి. ఎక్కడ టైప్ చేయాలి? ఈ చలనా ఫామ్లో ఎంటర్ డీడీఓ కోడ్ అని ఉంది కదా, అక్కడ ఆ నెంబర్ని టైప్ చేయాలి. సో అలా టైప్ చేయగానే మనకి ఫామ్ అనేది కిందకి వస్తుంది, అంటే ఎక్స్పెండ్ అవుతుంది అన్నమాట. సో కోడ్ అనేది కరెక్ట్గా ఎంట్రీ చేయండి. చూడండి, ఎక్స్పెండ్ అయింది కదా. ఇప్పుడు ఉన్న నెంబర్స్ ఎలా ఎంట్రీ చేస్తారంటే, పైన ఉన్న నెంబర్ చూడండి, పైనుంచి కింద వరకు మీరు ఆ బాక్సెస్లో ఎంట్రీ చేసుకుంటూ వచ్చేయడమే. ఎలా ఎంట్రీ చేయాలంటే, ఒకవేళ మీరు కన్ఫ్యూజన్ ఉంటే ఇప్పుడు నేను చెప్తున్నట్టుగా చేసేసేయండి. First zero two zero two type చేయండి, సెకండ్ జీరో వన్ చేయండి, నెక్స్ట్ వన్ నాట్ టూ చేయండి, నెక్స్ట్ డబల్ జీరో చేయండి, తర్వాత జీరో సిక్స్ చేయండి, తర్వాత ఎయిట్ డబల్ జీరో చేయండి, నెక్స్ట్ వచ్చేసి త్రిబుల్ జీరో అంటే మూడు సున్నాలు చేయండి. తర్వాత ఇక్కడ ఏం చేయాలంటే ఎన్సిఎన్ అని ఉంది కదా, అక్కడ ఎన్ ఓకే సి ప్లేస్లో వి అని పెట్టండి. సో అలా చేయగానే మనకి కంప్లీట్గా అడ్రస్ అనేది అంటే డీటెయిల్స్ అని అడుగుతుంది ఇప్పుడు. సో ఎవరి పేరైతే మనం అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ నా పేరు మీద నేను చలానా కడుతున్నా అంటే ఎగ్జామ్కి నేనే కదా వెళ్ళేది, అక్కడ నా పేరు రాసుకోవాలి, దుర్గారావు నా పేరు రాసుకున్నాను. తర్వాత అడ్రస్ అడుగుతుంది, అడ్రస్ ఫిల్ చేసేసేయండి. ఆధార్లో ఏ అడ్రస్ అయితే ఉందో అది ఫిల్ చేసేసేయండి. ఓకే, తర్వాత పర్పస్ అంటే మనం డ్రాయింగ్ అప్లై చేస్తున్నాం, డ్రాయింగ్, tailoring అయితే tailoring. తర్వాత మీ మొబైల్ నెంబరు, ఎగ్జామ్ ఫీజు ఎంత కట్టాలి, ఎగ్జాంపుల్ వంద రూపాయలు అనుకోండి, వంద రూపాయలు టైప్ చేయండి. ఓకే, ఫ్రంట్ మీద టైప్ చేయగానే డౌన్లోడ్ అయిపోతుంది. డౌన్లోడ్ అయిందని ఒకసారి మీరు ఓపెన్ చేశారనుకో, అది ఒక చలానానే కదా మనం ఇక్కడ ఫిల్ చేసింది, అది మూడుగా మనకి ఇలా చూపిస్తుంది. ఇది తీసుకెళ్ళి మీరు ఎస్బీఐ బ్యాంక్, అంటే నేను ఎస్బీఐ పెట్టాను, ఎస్బీఐ బ్యాంకు వెళ్ళి కట్టేసి బ్యాంకులో పే చేసిన తర్వాత మనం డైరెక్ట్ మళ్ళీ ఆన్లైన్లోకి వచ్చి అప్లికేషన్ ఫిల్ చేయాలి. ఇది ప్రాసెస్. ఇంకా దీనికి డౌట్ ఉంటే కమెంట్స్లో అడగచ్చు. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది.